ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక 2 వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. శనివత్ రాహు అంటారు. శని రాహులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. రవి సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం. అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం. దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు 30 రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు 18 నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. కుంభరాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో జన్మంలో శని యొక్క సంచారం, వక్రస్థితిలో ఉండటం వల్ల వ్యయస్థానంలో ఉండటం, ద్వితీయ స్థానం రాహు యొక్క సంచారం, చతుర్థ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం, అలానే షష్టమ సప్తమాల్లో రవి యొక్క సంచారం, అష్టమ స్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం, భాగ్యంలో కేతు యొక్క సంచారం. దీనివల్ల ఏం జరగబోతుంది అని చూస్తే అన్ని గ్రహాల యొక్క ఫలితాలను మనం వీక్షించేస్తే అధికారుల యొక్క ఆగ్రహము, ఆత్మీయుల ద్వారా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు, అలానే ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శని యొక్క వక్రస్థితిలో ఉండటం వల్ల కొంత లాభం కలిగే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు సఫలీకృతం కావటం, శారీరక సుఖము, ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం యొక్క ఫలితం వల్ల ధనధాన్య వృద్ధి, ఆరోగ్యము, లక్ష్యసిద్ధి, కార్య సానుకూలత, భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో రాహు ఉండటం వల్ల, కుటుంబ స్థానంలో రాహు ఉండటం వల్ల సమస్యలు రాకుండా ఏదో విషయాల మీద చీటికి మాటికి గొడవలు పడకుండా జాగ్రత్త ఉండాలి. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రయాణాల్లో కొంత నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కుజుడి యొక్క ప్రభావం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. గాయాలు, ప్రమాదాలు జరగకుండా చూసుకోండి. అలానే బంధు మరణ వార్తా శ్రవణం అంటారు. అంటే శ్రవణం అంటే ఇక్కడ వినడం, అంటే బంధువుల ద్వారా మనకి మరణ వార్తలు విషయంలో జాగ్రత్త ఉండాలి. రుణ బాధలు, అలానే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రాకుండా చూసుకోవాలి. దీర్ఘకాలిక బాధలు, అలానే విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించడం, ఏకాగ్రత అనేది చాలా అవసరం. అలానే ఆందోళన పడకుండా చూసుకోండి. ధనం అనేది ఉద్యోగపరంగా వృత్తి ఉద్యోగాల్లో పురోగాభివృద్ధి సాధిస్తున్నా వ్యయం అనేది బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఉద్యోగ భద్రత అవసరం. వ్యయం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఆదాయ వనరులు వీళ్ళకి గణనీయంగా పెరిగే అవకాశాలు అనేవి బాగా ఉంటాయి, అందులో ఏమీ డౌట్ లేదు. కానీ పెరుగుతున్నా కూడా ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కష్టానికి తగ్గ ఫలితం వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ మానసికంగా ఒత్తిడి, కొంచెం పనుల విషయంలో కొంత చెడిపోయినట్టుగా అనిపించే అవకాశాలు, అలానే సమయానికి కొన్ని కొన్ని సందర్భాల్లో కోపము, ఆవేశం బాగా పెరుగుతుంది. లౌకిక జ్ఞానం తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని జీవితంలో ఈ మాసంలో కొన్ని అడ్డంకులు, ఆలస్యం కావటం, పనులలో జాప్యం, కాలయాపన జరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి, వ్యాపారులకి కొంత కొత్త సవాళ్ళు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తొందరపడి ఏ నిర్ణయము తీసుకోకుండా ఉండటం అనేది చాలా మంచిది. అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి, సరైన సమయంలో తీసుకోవాలి, సరిగా ముందుకు వెళ్ళాలి. అలానే స్వదేశాలకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధనధాన్య వృద్ధి, ఉద్యోగంలో ప్రమోషన్లు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. స్వదేశాల నుంచి కూడా విదేశాలకు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ బట్ ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత, ప్రమాదాలు, భయము, ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్త్రీలు కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా కొద్దిగా జాగ్రత్త పడండి. జాగ్రత్త పడి ప్రమాదాలు, సెల్ఫ్ డ్రైవింగ్ అనేది మంచిది కాదు. ఇలాంటి విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండి ముందుకు వెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, 4 గురువారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య అస్తమయానికి 2 విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి 2 ఘడియలు కానీ 2 విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.